నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
బిగ్ బాస్ 7 విజేత రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం పోలీసులు అతను అదుపులోకి తీసుకుని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకొస్తున్నారు. అయితే ఈ బిగ్ బాస్ షో బ్యాన్ చేయాలి, పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేయాలని కోరుతూ అంతకు ముందే హైకోర్టు న్యాయవాది అరుణ్ ఒక లేఖ రాశారు హైకోర్టు న్యాయమూర్తికి. ఆ లేఖలో ఏముందంటే, ఈ బిగ్ బాస్ షో అనేది పూర్తిగా వల్గారిటీ ఉన్న షో, దాంతోపాటు మొన్న జరిగిన ఉద్రిక్తతలకు సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు పూర్తిగా ధ్వంసం చేశారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా నాగార్జున గారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటూ హైకోర్టుకు ఒక లేఖ రాశారు హైకోర్టు అడ్వకేటు అరుణ్ గారు. సో అరుణ్ గారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన ఇంకా లేఖలో ఏ విషయాలు ప్రస్తావించారు, బిగ్ బాస్ షో వల్ల కలిగినటువంటి ఇబ్బంది ఏంటి, భవిష్యత్తులో బిగ్ బాస్ షో గురించి ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన మాటలో తెలుసుకుందాం. ఆయనకు ఒకసారి కాల్ చేద్దాం. అరుణ్ గారు నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
అరుణ్ గారు, ఈ పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విజేత ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్టు చేయాలి, అలాగే బిగ్ బాస్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు హైకోర్టును ఆశ్రయించారు. సో ఏంటి సార్ ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి, ఏం కోరుతున్నారు మీరు?
సార్, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి నాగార్జున, ఒక సినిమా హీరో, ఒక స్టూడియో ఓనర్, ఒక ఛానల్ ఓనర్. వీటన్నిటి ద్వారా మనీ మింట్ చేసుకుంటూ, అంటే కోటాను కోట్ల రూపాయల డబ్బులు పోగేసుకుంటూ ఏదైనా లాభం వస్తే తను తన కుటుంబం అనుభవించాలి. తప్పు జరిగినప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు తన అభిమానులైనా సరే వాళ్ళని బలి చేయాలనుకునే తతంగం మనం చూసినాం. 48 అవర్స్ ఆల్మోస్ట్ కావస్తుంది. ఆ దొమ్మి ఏ విధంగా జరిగింది మీరు చూసిండ్రు. ప్రైవేట్ వాహనాలే కాక ప్రభుత్వ వాహనాలే. ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. ఒక పెద్ద మనసున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. స్త్రీలకు వాళ్ళకు సాధికారికతను నిరూపించుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి. వాళ్ళు సిటీలో చిన్న చితక బిజినెస్ చేసే వాళ్ళు కేవలం బస్ ఛార్జీలు, ఆటో ఛార్జీలతోనే సంపాదనను ఖరాబ్ అయిపోతుంది, నాశనం అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఆ 20 రూపాయలు లేదా 40 రూపాయలు వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళాలని, వాళ్ళ ముఖాల మీద నవ్వు ఉండాలన్న ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. స్త్రీలకు ఫ్రీ అని బస్సులు 8 బస్సులను ఈ మూక ధ్వంసం చేసింది. కంట్రిబ్యూటర్ నెగ్లిజెన్స్ అంటే నిర్వాహకుడి లోపం. అక్కడ నిర్వాహకుడు ఎవరు? అన్నపూర్ణ స్టూడియోస్ ఓనరు నాగార్జుననే, ఆ షో యాంకరు నాగార్జుననే, ఆ టీవీ ఛానల్ నాగార్జుననే.
అంటే సార్ ఇప్పుడు షో అయిపోయింది, విజేతలు ప్రకటించారు, అతను పూర్తిగా బయటకు వెళ్ళిపోయాడు. అంటే బయట జరిగినటువంటి ఈ తతంగానికి ఎట్లా బాధ్యులవుతారని కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
సార్ అంటే మరి యూట్యూబ్ లో ఈ వీడియోస్ అన్ని పెట్టుకొని డబ్బులు ఎవరు మింటింగ్ చేసుకుంటున్నారు సార్? ప్రతిదీ నేను అనేది ప్రతి లాభాన్ని, ప్రతి రూపాయిని, ప్రతి పెన్నీని ఒడిసి పట్టుకునే నాగార్జున మరి 8 బస్సులు ధ్వంసం అయితే నాకు బాధ్యత లేదా? దాదాపు 70 సంవత్సరాల వ్యక్తి తాను చిన్నగా కనపడే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఆ చిన్న మనస్తత్వం బయటికి కనిపిస్తుంది.
ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక స్కీమ్ తీసుకొని వస్తే దానికి హ్యాంపర్ జరిగినప్పుడు, దానికి డ్యామేజ్ జరిగినప్పుడు నేను మ్యాచింగ్ రాండి. అసలు నిర్వాహకుల చేయి దాటిపోయినప్పుడు ఫిర్యాదు ఎవరు చేయాల్సింది? నిర్వాహకుడే కదా. నా చేయి దాటిపోతుంది, కాపాడండి, ఆస్తులను కాపాడండి అని. మరి ఎక్కడ దాచిపెట్టుకున్నారు సార్ వీళ్ళు? అసలు పర్మిషన్ ఉందా? ప్రొఫెషన్కి పర్మిషన్ ఉందా? దేనికి పర్మిషన్ ఉంది? వాళ్ళు ఈ విధంగా నిర్వహిస్తున్నాం, ఫలానా చేస్తున్నాం అని చెప్పినందుకు ఏదో వచ్చింది. తనను కాపాడుకోవడానికి బౌన్సర్లను నియమించుకుని సినీ పెద్దలు, సినీ ప్రముఖులు మరి ప్రజల ఆస్తులను ధ్వంసం చేయడానికి వాళ్ళ అభిమానులను అలాగే వదిలేస్తారా? ఖచ్చితంగా కాకూడదు. ఇటువంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకూడదు. ఎవ్వరు కూడా ధైర్యం చేయకూడదు ప్రభుత్వ ఆస్తుల మీద చేతులు వేయడానికి.
అంటే బయట గేటు దగ్గర ఇట్లా గుంపులు గుంపులుగా జనం వచ్చి వాళ్ళందరూ గొడవ పడుతున్నప్పుడు సరైనటువంటి చర్యలు తీసుకోవటంలో విఫలమైంది అన్నపూర్ణ స్టూడియోస్ అని చెప్తారు, అంతేనా?
100% అది ఎవరిది సార్ బాధ్యత? ఫిర్యాదు చేయాల్సింది సజ్జనార్ గారు కాదు కదా, బస్సులు డ్యామేజ్ అయినాయని. మేము ఇట్లా షో నిర్వహిస్తే వచ్చిన మూక దాడి చేసే ప్రమాదం ఉంది, వాళ్ళ ఛానల్స్ లోనే ప్రసారం చేయొచ్చు కదా సార్, కంట్రోల్ ఉండండి అని కూడా ప్రసారం చేయొచ్చు.
అవునవును.
ప్రతి సెకండ్ ఫాలో అవుతున్నారు, ప్రతి ఫాలో అభిమానులందరూ కూడా వాళ్ళ కన్సెంట్ ఇస్తున్నారు ఓటు ద్వారా, SMS ద్వారా. అంటే కోటాను కోట్ల రూపాయలు పోగేసుకుంటున్నప్పుడు మీరు దారి తప్పితే మీదే బాధ్యత అని తన స్క్రీన్ మీద, తన ప్రైవేట్ కమర్షియల్ స్క్రీన్ మీద కూడా వాళ్ళు ప్లే చేసే అవకాశం ఉంది. ఎందుకు చేయలేదు మరి? ఎందుకు నిర్వహించుకోలేదు? అంటే బౌన్సర్లు ఉన్నారు, మా వైపు రారు, మాకేం ఇబ్బంది లేదు, మేము పుట్టిందే తినడానికి, స్క్వీజ్ చేసుకోవడానికి డబ్బులు, యూట్యూబ్ లో మాన్ని మింటింగ్ చేసుకోవడానికి, మీ కరోనా మీరు చావండి అని సామాన్య ప్రజలు ఆ రోజు దాడి జరుగుతుంటే అందులో ఉన్న స్త్రీమూర్తులు, అందులో ఉన్న పిల్లలు, అందులో ఉన్న పెద్దలు, చాలా పరిస్థితి, మానసిక స్థితి ఏంటి? ఉన్న ఫలంగా అర్ధరాత్రి పూట రోడ్డు మీద బస్సులు దిగి వాళ్ళు ఏ విధంగా వెళ్ళి ఉంటారు వాళ్ళ ఇళ్లకు? అంత ఇబ్బందికరమైన పరిస్థితులు. ఒక పెద్ద హీరోగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, ఆబ్వియస్ గా వన్స్ అగైన్ అండర్టేకింగ్ that నా అభిమాన హీరో నాగార్జున, కానీ తప్పు చేసినప్పుడు నాకున్న తెలుగులో నేను అభిమానించే ఏకైక నటుడు అక్కినేని నాగార్జున.
అంటే పబ్లిక్ ఇబ్బంది కలిగింది కాబట్టి మీరు ఇట్లా కోర్టును ఆశ్రయించారు.
కానీ ఆయన వల్ల 100% పబ్లిక్ ఇబ్బంది కాదు సార్, డ్యామేజ్ అయినాయి ఆ 8 బస్సులు.
అవును అవునవును.
ఈ రోజుకు ఎప్పటికి తయారైతాయి, మళ్ళీ ఎప్పుడు ప్రజల సర్వీసులకు వస్తాయి అనేది విషయం కూడా ఎవరు చెప్పలేరు
సార్, ఇప్పుడు నాగార్జున గారికి వ్యతిరేకంగా మీరు హైకోర్టును ఆశ్రయించారు అంటే మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు, ఎందుకని హైకోర్టుకి వెళ్ళారు?
సార్. సీజన్ 2 అనుకుంటాను, బిందు మాధవీలత అనే ఒక హీరోయిన్ కూడా ఆరోపణలు చేసింది. సిపిఐ నారాయణ గారు కూడా ఈ షో మీద ఆరోపణలు చేసిండ్రు. ఆయన ఒకే ఒక ప్రశ్న అడిగిండ్రు, ఈ రోజుకు జవాబు లేదు నాగార్జున నుంచి కానీ, మా టీవీ నుంచి కానీ, అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి కానీ. మీ ఇంట్లో ఆడకూతురిని ఆ షోలో పార్టిసిపెంట్ గా పంపిస్తారా అని నారాయణ గారు అడిగారు. అందరికి ఐడియా ఉంటుంది, అందరి మనోపరకాల ఇంకా ఆ ప్రశ్న అలాగే ఉంది, దానికి జవాబు మాత్రం ఇంతవరకు రాలేదు.
అవును.
అంటే తన కుటుంబ సభ్యులు పార్టిసిపేట్ కానంత వల్గారిటీ ఆ షోలో ఏముందనేది మరి యాజమాన్యమే చెప్పాలి కదా. అది జరిగిందా లేదా అనేది తెలుసుకోవడానికి
అంటే మీ అరుణ్ గారు, మీరు కూడా షో జరుగుతున్నటువంటి ఆ తీరును ప్రశ్నిస్తున్నారా, లేకపోతే షో అయిపోయిన తర్వాత జరిగిన గలాటాకు సంబంధించి మీరు ప్రశ్నిస్తున్నారా ప్రధానంగా?
100% ప్రతి అట్రాసిటీ అక్కడ జరిగిన, అక్కడ పార్టిసిపేట్ అయిన 100 రోజుల పాటు పార్టిసిపేట్ అయిన ఆడవాళ్ళ మానసిక స్థితిని ఎగ్జామిన్ చేయాలి. గత ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టు ప్రవర్తించింది, యాక్షన్ తీసుకోవడంలో ఫెయిల్ అయింది. చికెన్ నారాయణ అని హేళన చేస్తూ 90 100 సీట్లు వస్తే నా చెవులు కత్తిరించండి మున్సిపల్ ఎలక్షన్ లో అంటే 99 వస్తే మరి బతికిపోయిన అని ఎగతాళి చేసిండ్రు. కానీ మరి ఆయన బిగ్ బాస్ ట్రీట్మెంట్ మీద ఆయన ఒక్క మాట కూడా దాని మీద మేము ఎంక్వైరీ చేస్తామని కూడా అప్పటి ప్రభుత్వం ప్రకటించలేదు. అట్లాంటి ప్రయత్నమే చేయలేదు. అది పక్కకు పెడితే వాళ్ళతో కలిసి అంటకాగిండ్రు. వాళ్ళ కోడల్ని తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించారు నూతన చేనేత వస్త్రాలకు. అంటే ఇవన్నీ కూడా మీరు మా సామాన్యులు ప్రశ్నిస్తూనే ఉండండి, మేము చేసేది మేము చేస్తామని అప్పటి ప్రభుత్వం దున్నపోతులాగా వ్యవహరించడంతోనే ఇప్పుడు వచ్చిన ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలతో పనిచేస్తున్నప్పుడు ప్రజా ఆస్తులను ధ్వంసం చేస్తుంటే ఉక్కు పాదంతో అంటారు వాడు ఎవడైనా కానీ, గొంకిస్తా ఎవడైనా లెక్క
అంటే వల్గారిటీ ఎక్కువ ఉంది, షో కూడా సరిగా లేదు, అసలు బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది అని చెప్తున్నారు. అంటే షోని పూర్తిగా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారా? కోర్టును ఆశ్రయించి అదే చెప్పదలుచుకున్నారా?
సార్. ఓటింగ్ ప్రతిదీ ఓటింగ్ అడిగే మాట ఇవి. మరి షో ఏ విధంగా నిర్వహించాలనేది కొన్ని క్వశ్చన్ తయారు చేసి ప్రజలనే అడుగుతారు కదా, ఏ విధంగా మేము వెళ్తే బాగుంటుంది అనేది. బిగ్ బాస్ షోకి నేను వ్యతిరేకం కాదు, కాకపోతే అది మన సమాజంలో ఒక మంచిని పెంపొందిస్తే బాగుంటుంది తప్ప పెడధోరణిని ప్రోత్సహించే విధంగా ఉంది కాబట్టి ఆ షోను మార్చాలంటున్నాను. షోను ఆపేయడం కంటే షోను మార్చి
అంటే బిగ్ బాస్ ఉండాలి కానీ అందులో ఉన్నటువంటి ఆ వల్గారిటీ
ఉన్నా నాకు వచ్చే నష్టం లేదు. ఆ బిగ్ బాస్ షో ఆపేసిన సామాన్యుడికి, నాతో పాటు ఏ సామాన్యుడికి కూడా దానివల్ల ఉపయోగం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మైనస్ SMS పేరుతో కొన్ని వందల రూపాయలు ప్రతి ఒక్కరు పోగొట్టుకున్నారు.
అంటే ప్రేక్షకులు కూడా ఎగబడి చూస్తున్నారు కదా సార్, రేటింగ్స్ అద్భుతంగా వస్తున్నాయని చెప్తున్నారు కదా.
ఫోన్ బిల్లులు ప్రజలు చూస్తున్నారు అంటే ప్రజలకు మంచి చూపించాలన్న ఆలోచన ఉండాలి కదా. 70 ఏళ్ల వ్యక్తి దాన్ని మంచి వైపు తీసుకెళ్లాలి సమాజాన్ని, కానీ చెడు వైపు తీసుకెళ్ళకూడదు కదా. తన కుటుంబం ఇబ్బందుల పాలైంది, తన కుటుంబం బాగలేనప్పుడు సంతోషం కలిగినప్పుడు మిగతా కుటుంబాలు కూడా అదే చెడు ధోరణిలో పోవాలనుకోవడం.
అంటే హైకోర్టు డైరెక్షన్స్ ఏ విధంగా ఉండాలండి మీరు కోరుకుంటున్నారు?
హైకోర్టుకు నేను విజయ్ గారికి లెటర్ రాయడం జరిగింది.
ఓకే,
గతంలో కూడా నేను PIL 1 of 2017 ఉమ్మడి హైకోర్టులో అప్పట్లో సారోగతి మీద ఒక వైజాగ్ హాస్పిటల్లో అక్రమాలు జరిగినాయి.
అవును.
ఆడకూతుర్లను తీసుకొని వచ్చి దాని మీద నేను విజయ్ గారికి అప్పట్లో లెటర్ రాస్తే దాన్ని PIL 1 of 2017 గా స్వీకరించి కోర్టే మొత్తం యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
అట్లే ఇది కూడా తీసుకుంటారని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా హైకోర్టు అనేది ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తుందని నేనైతే అనుకుంటున్నాను. హెచ్ఆర్సీలో ఈరోజు నేను ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. నాగార్జుననే అరెస్ట్ చేయాలి. ఆ కేసుల్లో దొమ్మియోకు పాల్పడ్డ వాళ్ళనే కాకుండా కంట్రిబ్యూటర్ గా ఒక నిర్వాహకుడిగా అక్కడ మెయిన్ అయిన నాగార్జున
ఇప్పుడు ఇంత ఉద్రిక్తతలకు కారణమైనటువంటి హోస్ట్గా వ్యవహరించినటువంటి నాగార్జున గారిని కూడా అరెస్ట్ చేయాలని మీ డిమాండ్.
ఖచ్చితంగా చట్టం ముందు అందరూ సమానులే. తప్పు చేసినప్పుడు తప్పు దాన్ని అనుభవించాల్సిన
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఈ ఉద్రిక్తతలకు కారణమయ్యాడు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి మీరు అన్నారు. ఇప్పుడు అందుతున్న సమాచారం పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేశారు సార్, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తున్నారని తెలుస్తోంది.
అదొక్కటే కాదు సార్, పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేస్తే ఏ విధంగా రిపర్కషన్స్ ఉంటాయి అంటే ప్రజా ఆస్తుల మీద దాడి జరిగితే ఏ విధంగా ఉంటుంది, తాను ప్రోత్సహించిందా లేదా అనేది తర్వాత విషయం. కానీ బాధించే ప్రయత్నం అయితే చేయలేదని నేను అనుకుంటున్నా. బాధించే ప్రయత్నం చేసి ఉంటే ఖచ్చితంగా సానుభూతి అనేది పల్లవి ప్రశాంత్ కూడా వచ్చి ఉండేది. ఏ మత్తులో, విజయం మత్తులో ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, అక్కడ వెళ్ళిపోమన్నా కూడా తిరిగి రావడం ఆ మూకకు మళ్ళా ఒక రకమైన చైతన్యాన్ని ఇచ్చినట్టు అయింది, అంటే ప్రోత్సహించినట్టే భావించవచ్చు కదా.
Okay okay, yeah, thank you sir. Phone లైన్లో అందుబాటులోకి వచ్చి సమాచారం ఇచ్చారు. Thank you Arun గారు. అది హైకోర్టు న్యాయవాది అరుణ్ గారు చెప్తున్నటువంటి సమాచారం. ఆయన కోర్టును ఆశ్రయించారు, అలాగే హెచ్ఆర్సీని కూడా ఆశ్రయించారు. బిగ్ బాస్ షో అనేది అంత మర్యాదగా లేదు, వల్గారిటీ ఎక్కువ ఉంది. అసలు షో నిర్వహించేటువంటి వ్యక్తులు షో అయిపోయిన తర్వాత కూడా కొన్ని భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలి, అలా తీసుకోలేదు. ఇటు ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసం అవటానికి కారణం పల్లవి ప్రశాంత్ ఎంత కారణమో హోస్ట్గా వ్యవహరించినటువంటి నాగార్జున గారు కూడా అంతే కారణం అని చెప్పి హైకోర్టు సీజేకి లేఖ రాసినట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా కొన్ని కేసులకు సంబంధించి ఈ విధంగానే లేఖ రాశాను, హైకోర్టు స్పందించింది, కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా హైకోర్టు స్పందించి ఈ డైరెక్షన్స్ ఉంటాయి, చర్యలు ఉంటాయని కూడా హైకోర్టు అడ్వకేట్గా ఉన్న అరుణ్ గారు చెప్తున్నారు. ఇటు మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేశాం, నాగార్జున గారిని కూడా అరెస్టు చేయాలని చెప్పి ఈయన ప్రధానంగా డిమాండ్ వినిపిస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ షో అసలు ఎవరికి ఒక ఉపయోగం లేని షో, దాంతోపాటు మహిళలను పూర్తిగా కించపరుస్తూ అవమానిస్తూ పూర్తిగా వల్గారిటీతో కూడుకున్నటువంటి షో కాబట్టి ఈ షోని బ్యాన్ చేయాలని ఈయన డిమాండ్గా కనిపిస్తుంది. అలాగే ఇంత ఉద్రిక్తతలకు కారణమైనటువంటి బిగ్ బాస్ను బ్యాన్ చేయాలి, నాగార్జున గారిని కూడా అరెస్టు చేయాలంటూ ఈయన హైకోర్టుకు లేఖ రాశారు న్యాయవాది అరుణ్ గారు. చూద్దాం హైకోర్టు నుంచి అలాగే హెచ్ఆర్సీ నుంచి ఫర్దర్గా ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయి, ఎలాంటి యాక్షన్స్ ఉంటాయి అనేది కూడా చూద్దాం. Thank you.